चवनि प्रकड़ि గర్లే ఉంటాను ఇక్కడ ఈ రోజు పెద్ద రోజు ఇంద్రాఫార్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు అశోక్ నగర్ చుట్టు ప్రాంతాల్లో చదువుకుంటున్న నిరుద్యోగులు వేలాది మందిగా వచ్చి వాళ్ళ బాధని సమస్యను చెప్పడానికి ప్రధాన కారణం మీరు అడిగినట్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పేసి సోయానా కాంగ్రెస్ జాతీయ అధినేత రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఎన్నికల ఇదే అశోక్ నగర్ చిక్కడపల్లి లైబ్రరీలో మమ్మల్ని వారితో మాట చెప్పేయడం జరిగింది అదే విధంగా ప్రియాంక గాంధీతో యూత్ డిక్లరేషన్ ప్రకటించి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం నిరుద్యోగ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి స్థాయిలో వారిని మేము గౌరవిస్తా ఉన్నాం కానీ ఆయన చెప్పిన మాట మమ్మల్ని కళలో కూడా వస్తా ఉన్నాయి అశోక్ నగర్ నిరుద్యోగులు ధర్నా చేస్తూ నోటిఫికేషన్ ధర్నా చేస్తున్నారు మేము అరవై ఏళ్ళ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాం ఆ దేశంలో ఏ ప్రభుత్వం మేము ఇచ్చిన ఉద్యోగాలు ఇవ్వాలని చెప్తున్న మాటలు చాలా చిల్లరగా ఉన్నాయండి చిల్ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలే కావాయి ఆ విధంగా చెప్తున్నారు వాళ్ళు ప్రభు ఏళ్ళ ఉద్యోగాలు భర్తీ చేయలేదు గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ కండక్ట్ చేసిన ఎగ్జామ్ కి పదిహేను కూడా మరి ఈ కూడా మీరు వద్దనా లేకపోతే ఇదే మాట ముఖ్యమంత్రి గారు ఇదే మాట కాంగ్రెస్ మంత్రులు ఇదే మాట వాళ్ళ కాంగ్రెస్ చిల్లర ప్రతినిధులు ఇదే మాట ఈ వేలాది మంది నిరుద్యోగులు జిల్లాల నుంచి వచ్చి అశోక్ నుంచి ఉదయం ఉదయం నుంచి సాయంత్రం దాక వచ్చి మాకు మీ అమ్మ ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు ఏది మీ నోటిఫికేషన్ ఏది మీ గత మీద ఇచ్చిన జాబ్ క్యాలెండర్ పక్కన పడేసి ఒకసారి ఇచ్చిన అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి గారు సాక్షాత్ బట్టి క్రమాల అసెంబ్లీలో రివైజ్ నోటిఫికేషన్ పట్టించి మేము ఎసీ వర్గం అడ్డం వస్తుంది మాకు ఇంకా మేము రివైజ్ నోటిఫికేషన్ ఇస్తాం ఇంకా పెంచి ఇస్తాం అని చెప్పేసి ఆ జాబ్ క్యాలెండర్ పక్కన పడేసి జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా నోటిఫికేషన్ ఇవ్వకుండా నగర్ నిరుద్యోగులు ధర్నాలు నోటిఫికేషన్ ఆపణం చేస్తాం ఈ రోజు మేము నోటిఫికేషన్ ఇవ్వండి ధర్నా చేస్తా ఉన్నాం ఈ రోజు మీరు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ ఎక్కడా ధర్నా చేస్తా ఉన్నాం ఈ రోజు మీరు రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ ఇచ్చిన హామీ ఎటుపోయిందని ధర్నా చేస్తున్నాం ఉన్నాం పది స్థానాల్లో గెలిచిన మీ ఎమ్మెల్యే అరవై నాలుగు స్థానాలు గెలిపించిన ఈ నిరుద్యోగులకి మీరు ఏం చేసినని ధర్నా ధర్నా చేస్తా ఉన్నాం మీ మాటలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయని ధర్నా చేస్తున్నాం ఈ రోజు మేము ధర్నా చేసేది మార్పు కావాలని ప్రధానంగా నిరుద్యోగులే అనుకున్నారు మార్పు ఎట్లుంది పద్దెనిమిది నెలలలో మార్పు ఎట్లా అనిపిస్తుంది మీరు వేసిన ఈ మార్పు గత ప్రభుత్వం అయినా అన్ని సంక్షేమాలు ముందుకు సజావుగా తీసుకెళ్తా ఉంటూ నిరుద్యోగులు కొంచెం లేట్ అయినా కానీ వాళ్ళు సానుకూలంగా సంబంధించి ఎందుకంటే వాళ్ళ మాటలు మమ్మల్ని కుంగదీయలేదు గత ప్రభుత్వం మాటలు నిరుద్యోగం ఇబ్బంది పెట్టలేదు కానీ ఈ ప్రభుత్వం చేత లేదు మాటలతో ఇబ్బంది పెడతా మీరు ప్రభుత్వాలకి అనుకూలంగా ఉండాలి నిరుద్యోగులకు అనుకూలంగా ఉండాలి యువతకి అనుకూలంగా ఉండాలి ఈ అన్ని లేకుండా ఏదేదో కారణాలు చెప్పకుండా ఏదేదో కారణాలు మమ్మల్ని ఇబ్బంది పడాలి వీళ్ళు మాటలు తప్ప చేత లేదు కాంగ్రెస్ పార్టీకి ఓటేసే అవకాశాలు ధర్నా చౌక్ హైదరాబాద్ సెంటర్ నుంచి చెప్తా ఉన్నా అరవై నాలుగు స్థానాల్లో ఉన్న కాంగ్రెస్ అరవై నాలుగు స్థానాలు గెలిపించిన ఎమ్మెల్యేలు ఈ నిరుద్యోగులు రానున్న ప్రభుత్వం పద్నాలుగు స్థానాల కన్నా ఒక్క స్థానం గెలిచిన ఒక్క స్థానం గెలిచినా మమ్మల్ని చెప్పండి ఎందుకంటే ఈ మాటలు మమ్మల్ని బాధించాయి ఇది మేము రాష్ట్ర వ్యాప్తంగా రాను రోజు ప్రచారం చేస్తాం వీళ్ళు మాకు జాబ్ క్యాలెండర్ ఇచ్చే నమ్మకం లేదు ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఇచ్చి నిరుద్యోగులకు అనుకూలంగా వ్యవహరించే ప్రభుత్వం కాదు ఇది ఆ ప్రభుత్వం అయితే మమ్మల్ని ఈ విధంగా కుంగదియదు ఈ విధంగా మాటలతో మమ్మల్ని ఎక్కడికక్కడ ఇబ్బంది పెడతా ఉన్నారు ఎక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు వస్తే ఎక్కడెక్కడ అడ్డుకుంటా ఉన్నారు అశోక్ నగర్ నుంచి కూడా ఇక్కడికి రానియట్లేదు ఈ వేలాది మందిగా వందలాది మందిగా పోలీసులు మేము వేల సంఖ్యలో తెలుసు నగర్ నుంచి పనిచే వస్తూ ఉంటే అక్కడ అడ్డుకున్నారు మెట్రో స్టేషన్ల దగ్గర అడ్డుకుంటున్నారు దగ్గర అడ్డుకుంటారు బస్సులో కూడా అడుగుతూ ఉన్నారు ఏం ప్రభుత్వం మేము శాంతి విధంగా ధర్నా చేస్తూ ఉంటే కూడా మాకు పర్మిషన్ ఇవ్వదు మిమ్మల్ని గెలిపించింది మేము నాయన ఈ నిరుద్యోగులు ఓటేసి పరిస్థా ప్రతిపక్ష హోదా లేని కాంగ్రెస్ని సొంతంగా ప్రభుత్వం ఫామ్ చేసేందు అరవై నాలుగు స్థానాలు గెలిపించింది ఈ అశోక్ నగర్ నిరుద్యోగులు ఈ అశోక్ నగర్ ప్రతినిధులే అలాంటి అశోక్ నగర్ నిరుద్యోగులని రకరకాల కేసులు పెట్టి ముందస్తు అరెస్టులు చేసి మమ్మల్ని ఈ విధంగా రేవంత్ రెడ్డికి ఏం చెప్తాం మిస్టర్ ముఖ్యమంత్రి మీరు రివైజ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ఇమీడియట్గా ఇవ్వాలి ఎన్నికల్లో మెనిఫెస్టో ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయకపోతే కోడంగల్ రెండు వేల పద్దెనిమిదిలో నువ్వు ఓడిపోయినది ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నావు నిన్నే కాదు నీ రాష్ట్ర వ్యాప్తంగా నేను కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు ఎమ్మెల్యేలని నెక్స్ట్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తూ ఉన్నాం ఇదే అశోక్ నగర్ సవాల్ చేస్తూ ఉన్నా ఛాలెంజ్ చేస్తూ ఉన్నా మేము మీకు అనుకూలంగా ఉంటాం మీరు జాబ్ క్యాలెండర్ ఇవ్వండి రెండు లక్షగా భర్తీ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయండి లేని పక్షంలో ఆల్రెడీ రెండు సంవత్సరాలు కాబో రెండు సంవత్సరాలు ఉన్నాయి ఇంకో రెండు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని అందరినీ ఇంట్లో పెడతాం నిరుద్యోగుల అనుకూల ప్రభుత్వాన్ని మేము సాధిస్తాం మీరు ఉద్యోగాల భర్తీ కోసం జాబ్ క్యాలంటే ఇస్తారా నోటిఫికేషన్ ఇస్తారా లేదో తెలుసుకోండి లేని పక్షంలో మేము తాడోపేడో తెలుస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం